Hello friends, welcome back to my channel. ఇవాల్టి మన వీడియోలో ఎంతో tasty and healthy recipe Masoor dal with tomato curry ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా ఈ రెసిపీకి కావాల్సింది మైసూర్ పప్పు. దీన్నే మసూర్ దాల్ అని కూడా అంటారు. ఇలా మైసూర్ పప్పు తీసుకున్న తర్వాత ఒకటికి రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు నానబెట్టండి. అప్పుడే పప్పు చక్కగా ఉడుకుతుంది. దీనికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్ టొమాటో, ఆనియన్, కరివేపాకు, గార్లిక్. ఇలా ఇవన్నీ కూడా కట్ చేసి రెడీగా ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తాలింపు వేసుకోవడం కోసం ప్రాసెస్ని అయితే చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ తాలింపు గింజలు, వన్ టేబుల్ స్పూన్ జీరా, అలాగే ఆవాలు కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా కరివేపాకు అలాగే ఆనియన్స్ని కూడా యాడ్ చేయండి. ఇలా ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పటి వరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చెప్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా ఆనియన్స్ అన్నీ కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఇందులోనే రెండు లేదా మూడు రెడ్ చిల్లీస్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న వెల్లిపాయలు కూడా ఇందులో యాడ్ చేయండి. ఇలా వేసిన తర్వాత ఒక నిమిషం పాటు వేయించుకోండి. ఇలా వేయించారంటే ఫ్లేవర్ అంతా కూడా వీటికి పడుతుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇలా వేగిన తర్వాత ఇందులోనే one tablespoon fresh ginger garlic పేస్ట్ని కూడా వేసుకోండి. ఈ మసూర్ దాల్లో ఈ పేస్ట్ వేసామంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. వద్దు అనుకుంటే స్కిప్ చేయండి. ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న ఈ మసూర్ దాల్ని కూడా ఇందులో యాడ్ చేయండి. యాడ్ చేసేటప్పుడు వాటర్ లేకుండా ఓన్లీ పప్పునే వేయండి. ఇలా వేసుకున్న తర్వాత తాలింపులో కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేయండి. చాలామంది పప్పు యాడ్ చేయగానే పప్పులో వాటర్ వేసి ఉడికిస్తూ ఉంటారండి. అలా కాకుండా పప్పుని ఇలా ఫ్రై చేశారంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. పప్పు అంతా కూడా ఫ్రై అయ్యేటప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ పసుపు అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసి తర్వాత అయినా సరే వేసుకోవచ్చండి. ముందుగా ఈ రెండు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేయండి. పప్పు అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న అంటే కట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ టొమాటో పీసెస్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేయండి. ఇలా టొమాటో ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత పప్పులో కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కూడా ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ప్యాన్ పైన మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు బాగా ఉడికించండి. ఇలా ఉడికించారంటే టొమాటోలో ఉన్న రసం అంతా కూడా బాగా పప్పుకు పడుతుంది. పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఉడికిన తర్వాత ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసిన తర్వాత ఇందులో ఇప్పుడు వాటర్ని యాడ్ చేయండి. ముందుగానే వాటర్ని యాడ్ చేశారంటే టేస్ట్ అంత బాగోదు. కాబట్టి ఇలా టొమాటో పల్ప్ తోటే పప్పు అంతా ఉడికిన తర్వాత ఇలా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇందులోనే రుచికి తగ్గట్టుగా కారాన్ని కూడా వేసుకోండి. కారం ఆల్రెడీ రెడ్ చిల్లీ వేసాం కాబట్టి మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ని అయితే వేసుకున్నాను. మీరు గ్రీన్ చిల్లీస్ యూస్ చేసినట్టయితే దానికి తగ్గట్టుగానే యాడ్ చేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ ప్యాన్ పైన మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు బాగా ఉడికించుకోండి. ఈ మైసూర్ పప్పు కర్రీ ఉడకటానికి చాలా అంటే చాలా తక్కువ టైం పడుతుందండి. పప్పు అంతా ఇలా ఉడికిన తర్వాత ఫైనల్గా ఇందులోనే కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేయటం వల్ల ఫ్లేవర్ అండ్ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి మిక్స్ చేయండి. నార్మల్ కందిపప్పులా కాకుండా మైసూర్ పప్పు అయితే కేవలం పది నిమిషాల్లోనే నానుతుంది, ఉడుకుతుంది, అలాగే కర్రీ కూడా రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండి. బ్యాచిలర్స్ అయితే హ్యాపీగా ఈ మైసూర్ పప్పును వండుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీ అండ్ హెల్తీ రెసిపీ. మీరు కూడా ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.